హాయ్ అండి, తెలంగాణలో ఉన్న రైతులందరికీ నమస్కారం. ఈరోజు మీకు Rythu bandhu గురించి ఒక పెద్ద అప్డేట్ అయితే తీసుకొని వచ్చాను. ఈ సంక్రాంతి లోపు 100కి 100% రైతులకైతే డబ్బులు ఖచ్చితంగా పడతాయి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకి డబ్బులు వేస్తామని ఈ శుభవార్త అయితే తీసుకొని వచ్చారు. అలాగే రైతులకి ఎంత పట్టా భూమి ఉన్న వాళ్ళకి అలాగే ఎకరానికి ఎన్ని డబ్బులు వేస్తారా అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే రైతులకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు చూసుకున్నట్లయితే డిసెంబర్ 25 తారీఖు బుధవారం. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వర్షాకాలం పంట Rythu bandhu డబ్బులు చాలా ఆలస్యంగా అయితే వేస్తున్నారు. కానీ ఈ సంక్రాంతిలోపు ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ వేయడం అయితే పూర్తి చేసుకొని, అలాగే ఈ సంక్రాంతిలోపు Rythu bandhu డబ్బులు కూడా ఖచ్చితంగా జమ చేస్తామని మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ ఒక్కరోజు చూసుకున్నట్లయితే 10 జిల్లాల్లో ఉన్న రైతులకి 1,15,000 కోట్ల Rythu bandhu డబ్బులు విడుదల చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే రైతులకి ఈ 31 తారీఖు లోపు లేదా ఈ సంక్రాంతి లోపు ఖచ్చితంగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. చెప్పాలంటే ఈ రోజు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల అకౌంట్లో Rythu bandhu వేయటం అయితే మొదలు పెట్టడం జరిగింది. అలాగే రైతులకి ఎవరికైతే 5 ఎకరాల లోపు ఉన్నవారికి మాత్రం ఈ 31 తారీఖు లోపు మీ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. ఇక మిగతా రైతులకు చూసుకున్నట్లయితే ఎవరికైతే 10 ఎకరాల లోపు ఉన్నవారికి ఈ సంక్రాంతి లోపు మీ అకౌంట్లో Rythu bandhu డబ్బులు అయితే వేస్తారు. ఎకరాన చూసుకున్నట్లయితే 7,500 చొప్పున మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వేస్తున్నారు. అంటే సంవత్సరానికి ఎకరానికి 15,000 వేస్తున్నట్లు. ఈసారి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు రైతులకు ఖచ్చితంగా అందిస్తామని నిన్న స్పీచ్లో రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అదేంటంటే, రైతన్నులు ఎవరైతే పొలం సాగు చేస్తున్నారో వారికి మాత్రమే Rythu bandhu డబ్బులు మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. రైతులు ఎవరైతే బీడు భూములపై Rythu bandhu కోసం ఎదురు చూస్తున్నారో మీకు మాత్రం Rythu bandhu పథకం అయితే వర్తించదు అంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే హెచ్చరించారు. సో రైతన్నులు మీ పట్టా భూములపై బీడు భూములు కానీ ఉంటే మీరు మాత్రం ఏదో ఒక పంట వేస్తేనే మీకు Rythu bandhu డబ్బులు అయితే పడతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 2 లక్షల రుణమాఫీ డబ్బులు తెలంగాణలో ఉన్న రైతన్నలకి 70% మందికి రుణమాఫీ చేయడం అయితే జరిగింది. Rythu bandhu విషయంకి వస్తే మీ అకౌంట్లో ఈ సంక్రాంతి లోపు ఎవరికైతే 10 ఎకరాల లోపు ఉన్నవారికి మాత్రం డబ్బులు అయితే పడతాయి. ఈ సంక్రాంతి లోపు ప్రతి రైతు మీ మొబైల్లో అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అలాగే రైతులు ఎవరైతే స్మార్ట్ ఫోన్ యూజ్ చేయని వాళ్ళు ఉన్నారో వారు ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్ బ్యాలెన్స్ మాత్రం ఈ 31 తారీఖు లోపు చెక్ చేసుకోండి. రైతన్నలు ఎవరికైతే Rythu bandhu పడని వాళ్ళు ఉన్నారో మీకు మాత్రం ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.